Friends, welcome back to our channel. దేశంలో ఎలక్ట్రిక్ టూ వీలర్లకు మంచి డిమాండ్ ఉంది. అయితే దసరా, దీపావళి పండుగ సీజన్ లో కంపెనీలు పలు ఆఫర్లు ప్రకటించడంతో వాటిని పెద్ద ఎత్తున ఉపయోగించుకున్నారు. ప్రముఖ electric two wheeler company Ather Energy October నెల గణాంకాలను విడుదల చేసింది. ఒక్క నెలలోనే ఇరవై వేల స్కూటర్లు విక్రయించినట్టు తెలిపింది. దీంతో మార్కెట్ వాటాను భారీగా పెంచుకుంది. పండుగ ఆఫర్లలో పలు స్కూటర్లపై ఇరవై ఐదు వేల రూపాయల వరకు బెనిఫిట్స్ కల్పిస్తోంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. దేశీయ ఎలక్ట్రిక్ టూ వీలర్ మార్కెట్ లో చాలా కంపెనీలు తమ ఉత్పత్తులను విక్రయిస్తున్నాయి. ప్రజలు ఎక్కువగా ఆదరిస్తున్న కంపెనీల్లో ఏథర్ ఎనర్జీ ఒకటి. ఈ కంపెనీ దసరా, దీపావళి పండుగ సందర్భంగా పలు ఆఫర్లు ప్రకటించింది. తమ కంపెనీకి చెందిన కొన్ని ఎలక్ట్రిక్ స్కూటర్లపై ఇరవై ఐదు వేల రూపాయల వరకు తగ్గింపు ప్రయోజనాలు కల్పించింది. ఈ ఆఫర్ ప్రకటించిన క్రమంలో కంపెనీకి ఊహించని విధంగా సేల్స్ పెరిగాయి. కంపెనీ చరిత్రలోనే నెల రోజుల సేల్స్ లో అత్యధిక సేల్స్ గత అక్టోబర్ నెలలోనే నమోదైనట్లు ఏథర్ ఎనర్జీ ప్రకటించింది. ఈ పండుగల సీజన్ నేపథ్యంలో అక్టోబర్ నెలలో దేశవ్యాప్తంగా ఇరవై వేల స్కూటర్లు సరఫరా చేసినట్లు ఏథర్ ఎనర్జీ తెలిపింది. ఇప్పటి వరకు సేల్స్ పరంగా చూస్తే ఒక్క నెలలో జరిగిన అత్యధిక సేల్స్ ఇదేనని తెలిపింది. సేల్స్ పెరగడంలో కొత్తగా లాంచ్ చేసిన ఫ్యామిలీ స్కూటర్ ఏథర్ Rizta ప్రధాన పాత్ర పోషించినట్లు వెల్లడించింది. అక్టోబర్ నెల మొత్తం సేల్స్ లో ఈ స్కూటర్ సేల్స్ అరవై నుంచి డెబ్బై శాతంగా ఉన్నట్లు పేర్కొంది. అక్టోబర్ ముప్పైవ తేదీ నాటికి దేశవ్యాప్తంగా మొత్తం ఇరవై వేల స్కూటర్లు విక్రయాలు జరిపినట్లు తెలిపింది. మరోవైపు అంతకుముందు సెప్టెంబర్ నెలలో పన్నెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది స్కూటర్లు విక్రయించింది. జూలై రెండు వేల ఇరవై నాలుగులో దేశీయ ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్ లో ఏథర్ వాటా ఏడు పాయింట్ తొమ్మిది శాతంగా ఉండగా అది సెప్టెంబర్ నాటికి పద్నాలుగు పాయింట్ మూడు శాతానికి పెరిగింది. ఇప్పుడు తమ వాటాను దాదాపు ఇరవై శాతానికి పెంచుకున్నట్లు తెలుస్తోంది. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ క్రమంగా పెరుగుతోంది. అక్టోబర్ నెలలో ఇయర్ ఆన్ ఇయర్ ప్రాతిపదికన చూసుకుంటే డెబ్బై శాతం వృద్ధి నమోదైనట్లు పలు నివేదికలు చెబుతున్నాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఏథర్ ఎనర్జీ కంపెనీకి రెండు వేల ఐదు వందల ఛార్జింగ్ స్టేషన్లు, రెండు వందల ముప్పై ఒకటి సర్వీస్ సెంటర్లు ఉన్నాయి. దసరా, దీపావళి పండుగ సీజన్లో ఏథర్ ఎనర్జీ తమ కంపెనీకి చెందిన Ather four fifty X, Ather four fifty Apex స్కూటర్లపై ఇరవై ఐదు వేల రూపాయల వరకు తగ్గింపు ప్రయోజనాలు కల్పించింది. అదనంగా బ్యాటరీ వారంటీ, ఉచిత Ather grid charging, cash back వంటివి అందించింది. ఈ రెండు మోడళ్లపై ప్రో ప్యాక్ యాక్సెసరీతో పాటు పదిహేను వేలు విలువైన ప్రయోజనాలు ఇచ్చింది. ఎనిమిది సంవత్సరాల పాటు బ్యాటరీ వారంటీ కల్పించింది. ఏడాది ఏథర్ గ్రిడ్ ఛార్జింగ్ ఉచితంగా కల్పించడంతో ఐదు వేల రూపాయలు ప్రయోజనం లభిస్తుందని తెలిపింది. స్కూటర్ కొనుగోలుపై తక్షణ క్యాష్ డిస్కౌంట్ ఐదు వేల రూపాయలు అందిస్తుంది. ఈఎంఐ ట్రాన్సాక్షన్లపై ఎంపిక చేసిన కార్డుల ద్వారా పదివేల వరకు క్యాష్ బ్యాక్ ఇస్తోంది.